హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అందరికీ నమస్తే అండి. ఏం లేదండి, ఈరోజు ఉదయాన్నే టిఫిన్ పని అయితే అయిపోయింది. ఈరోజు సండే కాబట్టి ఊరికి వెళ్దామని అనుకుంటున్నాం. మా అమ్మ వాళ్ళ ఊరు పక్కనే అనమాట. పిల్లలు వెళ్ళేస్తున్నారు ఆల్రెడీ, అందుకు తీసుకురావడానికని వెళ్ళాలి కదా, అందుకని వెళ్దామని అనుకుంటున్నాం. అందుకని సర్దేద్దాంలే అంగడి అని చెప్పి సర్దేస్తూ ఉన్నాం అనమాట. అందుకని ఇవన్నీ సర్దేసుకోవాలండి. ఇది ఒక పెద్ద టాస్క్ అయిపోతుంది డైలీ. అంతకుముందు అయితే బయట అంటే మా షాపు వెనకాల రూమ్ ఉండేదన్నమాట. ఆ రూమ్లో నాష్టా సామాను అంతా దాంట్లోనే చేసేదాన్ని, వంట కూడా దాంట్లోనే చేసేదాన్ని అనమాట. చేసి అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని అమ్ముకునే వాళ్ళం అనమాట. దోశ బోండాకి అన్నీ కలుపుకొని వస్తే ఇక్కడ వేసి అమ్మేదాన్ని. ఇప్పుడు ఏంది సాంబార్ షేర్వా అన్నీ ఇక్కడే చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి అందులో గిన్నెలు రుద్దిని కూడా ఇసుక కాబట్టి ఆడ పెట్టామనుకో రుద్ది కూడా వేస్ట్ అనమాట. అందుకని చెప్పి అన్నీ లోపల సర్దుకొని పోవాలి. మళ్ళీ సాయంత్రం వచ్చి కలుపుకోవాలనుకుంటాం కదా, అట్టప్పుడు కూడా చాలా ఇబ్బంది అయిపోతుందండి టిఫిన్ వరకు. అందుకని తొందరగా ఈ ఇంటి పని కానీ అయిపోతే నాకు కొంచెం బాగుంటుంది. అది కాక పనులు కూడా బాగా జరుగుతాయి అనమాట. ఇంకా షాప్ తీయాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఫస్ట్ బయటికి సర్దేసుకున్న తర్వాత షాప్ ఓపెన్ చేయాల్సి వస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత అందుకని ఇంకా ఓపిక సరిపోక ఒక్కొక్కసారి గమ్ముగా ఇట్లాగే వదిలేస్తాం అనమాట. ఇంకేం చేద్దాం, తప్పదు కదా, అన్నీ ఒకే దగ్గర పెట్టాలంటే చాలా కష్టమైపోద్దండి. ఉండేది మళ్ళీ చిన్న రూము, దాంట్లో ఫ్రిడ్జ్లు ఉండాలి, ఫ్రిడ్జ్లు, మళ్ళీ అంగడి సామాను, మళ్ళీ నా సామాను, మళ్ళీ బియ్యం అన్నీ ఉండాలి కాబట్టి చాలా ఇరుకంటే చాలా ఇరుకైపోతుంది. ప్లస్ మళ్ళీ పప్పులు పిండిలు నానేసుకునేవి, మళ్ళీ మిక్సీ పట్టడాలు, గ్రైండర్ తిరగడాలు అన్నీ ఆ షాప్లోనే అయిపోయే లోపల చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇంకా ఒక 20 రోజులు 30 రోజులు ఈ బాధలు పడాల్సిందే మేము, తప్పదు. మొత్తం పని కానీ అయిపోతే అప్పుడు చాలా రూమ్ వస్తుంది అనమాట, పెద్ద రూమ్ వస్తుంది. ఆ పెద్ద రూమ్లో ఏముంది, మనం ఒకసారి వచ్చేసినా కూడా అమ్మాయి సర్దేస్తుంది అనమాట. అందుకని పెద్ద కష్టం ఉండదు అనిపిది. ఇప్పుడైతే అన్నీ మనమే సర్దుకోవాలి, తప్పదు కదా. అన్నీ సర్దుకొని షాప్ మూయాలంటే అన్నీ చేసుకోవాలి. లేదా ఇప్పుడు మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం ఎందుకు మూస్తున్నాం అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దాకా వెళ్ళొద్దాం అనుకుంటున్నాం. పిల్లలు ఆల్రెడీ వెళ్ళేస్తున్నారు కాబట్టి మేము కూడా వెళ్ళేసి వద్దాంలే అని చెప్పి అన్ని షాప్ అంతా సర్దేస్తున్నాము. ఇప్పుడు మధ్యాహ్నం 2:30 అయిందండి టైము. ఇప్పుడు వెళ్ళి మనం వచ్చే లోపల 6 7 అవునా, 7కి వచ్చినా సరే మళ్ళీ అన్నీ సర్దుకోవాలి. మళ్ళీ అన్నీ బయట పెట్టుకొని నా మిక్సీ పనులన్నీ చూసుకొని పిండి గిండి ఆడించుకోవడానికి అన్నిటికీ నానేసుకొని వెళ్తాను అనమాట. అవన్నీ తీసుకొని పోవాలంటే మళ్ళీ అన్నీ బయట పెట్టాలన్నమాట. 2 సార్లు 4 సార్లు సర్దాల్సి వస్తుంది అంగడి. ఈరోజు ఎగస్ట్రా అనమాట 2 సార్లు. మామూలుగా సాయంత్రం దాకా ఉంటుంది కాబట్టి ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి సర్దేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి అసలు ప్లేస్ లేకుండా ఎక్కడెక్కడో ఫ్రిడ్జ్ల మీద ఆడ ఈడ అన్ని దగ్గర పెట్టేశాడు. మళ్ళీ ఈ సిలిండర్లు పొయ్యిలు కూడా లోపల పెట్టాలి. ఈ దొంగల బాధ ఒకటి అనమాట. బయట కనిపించింది అనుకో ఎత్తుకొని వెళ్ళిపోతారు. అందులో రోడ్డు సెలవు కాబట్టి ఎప్పుడు ఎత్తుకెళ్ళేది కూడా మనకు కూడా తెలియదు అనమాట. మనం ఇంట్లోనే ఉంటాము, మన వస్తువులు అయితే ఉండవు అనమాట. గ్యాస్ సిలిండర్లకు కూడా మరీ పాలు బాలు ఉన్నారులేండి ఈ పక్క. గ్యాస్ సిలిండర్లు ఎందులేండి, ఆడ లైట్లు ఉంటాయి కదా, ఆ లైట్లు కూడా ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకా అది ఎంత చేస్తుంది, ఒక 100, 200, 300 చేస్తుంది. ఆ లైట్లు కూడా ఎత్తుకొని వెళ్ళిపోతున్నారంటే ఏమనుకోవాలి చెప్పండి. అందుకని చెప్పి ఇప్పుడు అవన్నీ సర్ది లోపల సర్దేసి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు దాకా నేను అందియాలి కొన్ని అయ్యే వరకు నేను అందించేసాను. ఇంక కొరవ ఆయన సర్దేసుకుంటాడనమాట. నేను అందించే కాడికి అందించేసాను, కొరవ ఆయన సర్దేస్తూ ఉన్నాడు చూడండి. ఇలా మొత్తం సర్దేసుకున్న తర్వాత ఇంకా దాదాపు అయిపోవచ్చిందిలేండి. ఇంకొంచెం పని ఉంది. ఆ కొంచెం పని అయిపోయిన తర్వాత మూసేసుకొని ఇంక ఇంట్లోకి వెళ్ళి చూసుకొని మన పనులు ఉంటే ఆమె అన్నీ నానేసుకునేస్తాను అనమాట. నానేసి అన్నీ నానేయడానికి అన్నీ బయట పెట్టేసుకున్నాను. ఇంకా నీళ్ళు పట్టేదేనో, లేకుంటే నీళ్ళు పట్టేసానంటే అది కూడా నానిపోద్ది. వీళ్ళిద్దరూ ఆడికి వెళ్తూ ఉన్నారండి. వెళ్తూ ఉంటే చిల్లర కావాలని వచ్చారు, అందుకని చిల్లర తీసుకొని అవును పోతూ ఉన్నారు. వాళ్ళ పని మీద వాళ్ళు పోతూ ఉన్నారు. నాకైతే రుద్దేసిందండి, గిన్నెలో రుద్దేసేసింది. ఇంకా బుచ్చికి వెళ్తూ ఉంది. ఇంకా నాకు ఈ పని కూడా అయిపోయింది కదా, ఆమె రుద్దిచ్చేసింది. ఇవన్నీ సర్దుకోవాలి, ఇంకా పొయ్యిలు గీలు అన్నీ లోపల పెట్టుకోవాలి. దోశ పెనం వరకు బయట పెట్టేసి తాళం వేసేస్తున్నానండి. దానికి వేరే దానికి కలిసి ఒక తాళం ఉండేసేసాను. ఇంకా అదైతే తీయలేరు, ఎందుకు తీయలేరులేండి. ఇంకా ఆ తాళం పగలగొట్టి ఆ చైన్ లాగి తీసే లోపల ఎవరో ఒకరు చూస్తారని చెప్పి అయినా తీయలేరని చెప్పి అదొకటే వదిలేస్తున్నాం అనమాట. బయట కొర పొయ్యిలు మామూలు పొయ్యిలు అన్నీ తీసుకొని లోపల పెట్టుకుంటూ ఉంటాను. ఆల్రెడీ చూడండి మొత్తం సర్దేసినాం. ఇంకా ప్లేస్ అస్సలకి ప్లేసే లేదు. ఆ దాంట్లోనే ఇరికిచ్చాలన్నమాట మేము ఆ సామాన్ అంతా. ప్లస్ మళ్ళీ క్యాన్లు ఉన్నాయి, ఆ క్యాన్లు కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి కదా, మనవి కాదు కదా వేరే వాళ్ళవి. మనం ఇప్పుడు ఎన్ని ఇచ్చారో మళ్ళీ అన్ని తిరగా ఇవ్వాలి కాబట్టి ఆ క్యాన్లు కూడా లోపల పెట్టాలి. అబ్బా చాలా ఇబ్బంది అయిపోతుందిలేండి. ఇంకా 10 రోజులు పైన తగ్గేటట్టున్నాయి మాకు. 10 ఏండ్లండి, 20-30 రోజులు పట్టద్దేమో. పూత పనులు చేసిస్తే చాలు. ఫస్ట్ ఆ రూమ్లోకి చేరేస్తాం మేము టిఫిన్ వరకు. తర్వాత రూములు నిదానంగా చేయించుకున్న ఇబ్బందులు ఏమీ లేదు. ఫస్ట్ మాత్రం ఫాస్ట్గా చేయించేసుకోవాలండి.
ఇలాగా చూడండి అంతా చేసేసుకున్నాం కదా, ఇలాగ మొత్తం సర్దేశాడు. ఫోన్లు గిల్లు ఉన్నాయి కూడా అవి కూడా తీసేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే 2 ఆన్ చేస్తున్నాడండి, ఒకటైతే ఆఫ్ చేసేసాడు. ఎందుకు 3 ఆన్ చేస్తున్నా కూడా కరెంట్ బిల్ వస్తుందని చెప్పి. అయినా కరెంట్ బిల్లు కూడా 4000 5000 వస్తుందిలేండి, కరెంట్ బిల్లు ఏం తక్కువ రావట్లేదు. చూడండి ఇప్పుడైతే షట్టర్ దించేస్తాడు. ఇంకా దించేసిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతాం అనమాట. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మా ఛానల్స్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా షట్టర్ లాగేసి తాళాలు వేసామంటే తాళాలు పగలగొట్టలేరులేండి ఎవరు, లోపలే లాక్కుంటుంది అనమాట దానికి. అందువల్ల ఏం కాదు. అదొకటి. మళ్ళీ ఎలుకల భయం ఒకటి అయిపోయిందండి. ఈ సామాన్ అంతా ఇక్కడ పెట్టే లోపల చిట్టెలుకలు అంటలా అవి వచ్చేస్తున్నాయి. పక్కనంతా చెత్త చెత్తగా ఉంది కాబట్టి ఆ ఎలుకలు ఆ సందులు ఉన్నాయి కదా, ఆ సందులో నుంచి వెళ్ళిపోతున్నాయండి చిట్టెలుకలు కాబట్టి. ఇదండి మా కష్టాలు మా బాధలు.